హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను కోడి లివర్ల ఫ్రై చేయబోతున్నాను. అంటే ఎప్పుడన్నా ఒకసారి అలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చాలా బాగుంటుంది అనమాట ఇలా చేసేసుకుంటే. ఇక అలాగే హెల్దీ ఉప్మా అయితే చేయబోతున్నాను, రాగి ఉప్మా. ఈ సమ్మర్లో చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇక ఎలా చేసేస్తాననేది ఈ వీడియోలో చూసేయండి. ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మనము రాళ్ళ పొట్టని, లివర్ని ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కాస్త కలర్ వచ్చిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న కోడి లివర్ని అలాగే రాళ్ళ పొట్టని వేసేసుకోవాలి. ఇక చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి ఎప్పుడన్నా ఒకసారి తినడానికి. ఇక ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేయండి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇక ఒక ఒకవేళ మీరు ఇలాగే తినేయాలనుకుంటే కాస్త కారం ఉప్పు వేసుకొని తినేయచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు అనమాట, తింటారు పిల్లలు. ఇక మీకు కర్రీ కావాలనుకుంటే, ఫ్రై కావాలనుకుంటే చేసుకోండి. కారము, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి, అలాగే కాస్త ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇక మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పెరుగు చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక ఇక్కడైతే రాగి ఉప్మా చేస్తూ ఉన్నాను. టిఫిన్కి అయితే చేస్తున్నానండి పొద్దు ప్రొద్దున్నైతే. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ రాగి ఉప్మా ఈ ఎండాకాలంలో. ఇక చూడండి, రాగి పిండి అయితే వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా. బొంబాయి రవ్వ కూడా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ వీడియో అయితే కాస్త స్కిప్ అయిపోయిందనమాట. ఇక వేయించుకున్న రవ్వ అయితే వస్తుంది చూడండి. ఇక గోడంబి, అలాగే ఆవల జీలకర్ర, ఆనియన్స్, టమాటా ముక్కలు అన్నీ మగ్గిన తర్వాత చూడండి బొంబాయి రవ్వ వేసాను కదా, వేయించుకున్నదనమాట. ఆ వీడియో రాలేదనమాట. ఇక చూడండి, బొంబాయి రవ్వ అలాగే రాగి పిండి అది అరకప్పు, రవ్వ అరకప్పు అనమాట. ఇక రెండు కప్పులు నీళ్ళు అయితే వేసేసాను. ఇక కాస్త సాల్ట్ వేసి మగ్గించాలి. చూడండి, ఇక రాగి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. హెల్దీ రాగి ఉప్మా చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇందులో కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ. ఉప్మా అంటేనే ఒక్కొక్కరు ఇష్టపడరు కదండి, చాలామందికి ఇష్టం ఉండదన్నమాట. ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తింటారు, అంతా బాగుంటుంది.
ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.